నమస్కారం అండి. పింగళవారి వంటింటికి మరోసారి స్వాగతం. ఈరోజు ఆకాకరకాయ కూర వెరైటీగా చూపిస్తాను మీకు. కూరకి కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తాను, నోట్ చేసుకోండి. ఇది పండుమిరపళ్ళ పచ్చడి అండి. అంటే పండుమిరపళ్ళ పచ్చడి అంటే పండుమిరపళ్ళు, చింతపండు బాగా తొక్కేసి ఉప్పు నేను డబ్బాలో పెట్టేశాను. కావాల్సినప్పుడల్లా కొంచెం పోపు వేసుకుని తింటున్నాం మేము. ఇది పోపు వేయని పచ్చడి అండి. ఇది ఆకాకరకాయలో కూరి పెడితే అబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుందండి. ఆకాకరకాయలు శుభ్రంగా కడిగేసానండి. పసుపు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వంట నూనె, ఆయిల్. ఇలాగ మనం గుత్తొంకాయ వండుకుంటాం కదండి, అలాగ మధ్యలో ఇలా నాలుగు పక్కల తరుక్కోవాలి. ఇలా నాలుగు పక్కలు వంకాయలు తరుక్కోవాలండి. చిన్న చిన్న కాయలు ఇంకా బాగుంటాయి. కొంచెం పెద్ద సైజుగా ఉంటే కొంచెం మనం ఆఫ్ చేసుకోవచ్చు, కానీ నేను చేయట్లేదు. ఇలా చిన్న చిన్న కాయలు అయితే చాలా బాగుంటుందండి. కాయ పొడంగా వండుకుంటే ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా నాలుగు పక్కల కట్ చేసుకోవాలి. ఇలా బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. వేడెక్కిన తర్వాత కొద్దిగా తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు బాగా వేగిపోయాయండి. ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర. ఇలా పండుమిరపళ్ళ పచ్చడి అండి. ఇలా నాలుగు చేసాం కదా, నాలుగు ఇట్లా కూరుకోవాలండి గుత్తొంకాయలాగా. ఇప్పుడు ఈ పోపులో వేసేసుకోవాలి. వెరైటీగా ఉంటుందండి ఇది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చేసాను, మా ఇంట్లో అందరూ ఇంకా ఇదే చేయమంటున్నారు. ఇలాగండి కూరుకుని ఇలా వేసేసుకోవాలి నూనెలో. కొంచెం ఇది పిండి కూడా వేయాలండి, పేస్టు. నేను కొంచెమే వండుతున్నాను. దాన్ని మనం కాయలను బట్టి మనుషులను బట్టి మనం వేసుకోవాలి. చిటికెడు పసుపు అండి. కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ పండుమిరపకాయల పచ్చడిలో ఉంటుంది కాబట్టి మనం వేసుకోక్కర్లేదు. సరిపోకపోతే తర్వాత మనం చూసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. దగ్గరగా మూత పెడితే ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతాయి. లేదో చూసుకుందామండి.
చాలా దగ్గరకు వచ్చేసింది, బాగా ఉడికిపోయింది. కాకరకాయలు కూడా బాగా వేగినట్టుగా చక్కగా బాగా వచ్చింది. నేను తక్కువగా చేశానండి, ఎక్కువ కూరలు చేసుకుంటే చేసుకోవచ్చు, దాన్ని బట్టి ఐటమ్స్ కూడా వేసుకోవాలి. నేను తక్కువ చేశాను కాబట్టి నేను ఐటమ్స్ అన్ని కొంచెం కొంచెం వేసాను. బాగా ఇదిగోనండి, బాగా ఉడికిపోయింది ఆకాకరకాయ. స్టవ్ కట్టేసుకోవచ్చు. ఆకాకరకాయ రెడీ. వెరైటీ కూర. ఆకాకరకాయలో చాలా రకాలుగా చేసుకోవచ్చు. బెల్లం వేసుకోవచ్చు, ఉల్లికారం పెట్టుకోవచ్చు. ఇది ఒక వెరైటీ అండి. రెడీ. చూసారు కదండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్, మళ్ళీ కలుద్దాం.